Welcome to Anu GP collection అండి. నిన్న అందరూ షార్ట్ వీడియో పెట్టేసరికి ఫుల్ శారీస్ ఏమనుకొని కాల్ చేశారండి. ఫుల్ శారీస్ కాదండి, ఇవి వచ్చేసి కట్ శారీస్ అండి. రెండు ముక్కల చీరలు. ఒకటి వచ్చేసి 4 మీటర్ల ముక్క, ఇదిగో చూడండి. ఈ 4 మీటర్లు, ఇది 2 మీటర్ల ముక్క అండి. ఇది 2 మీటర్ల ముక్క, కన్ఫామ్గా 2 మీటర్ల ముక్క. చూడండి డిజైన్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి 2 మీటర్ల ముక్క అండి. ఇది వచ్చేసి 4 మీటర్లు. ఈ ముక్కల చీరలు అండి, ఇదే ఫస్ట్ టైము నేనైతే తీసుకొని రావటం, కానీ చాలా బాగా సేల్ అయ్యాయండి. నిన్న వీడియో పెట్టగానే అందరు కాల్ చేసి తీసుకోవటం అయితే జరిగింది. కాకపోతే ఇంకా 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 వీడియోస్ మనం నిన్న ఆఫే కదా చేసింది, షార్ట్ వీడియో కదండి, క్లారిటీ లేదు కాబట్టి అందుకని ఫుల్ వీడియో ఒకటి చూసి ఈ ముక్కల చీరలు అండి అని చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేశానండి. చూసారా ఈ డిజైన్ ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్స్కి, హాఫ్ శారీస్కి ఈ చీరలు అయితే అండి చాలా బాగుంటాయండి. ఇప్పుడు బొటిక్లలో కూడా ఇవే డిజైన్ చేసేసి కట్ ఆఫ్ ఓనీలు చిన్న చిన్న పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కుట్టించుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా ఈ కలర్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి 4 మీటర్ల ముక్క. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మళ్ళీ వేరే. ఆ 2 మీటర్లు, ఈ 4 మీటర్లు, 6 మీటర్లు, ఆ 2 కాకుండా మళ్ళీ 6. ఇద్దరికైతే కన్ఫామ్గా ఒక లాంగ్ ఫ్రాక్స్ అయితే అండి. చాలా బాగా చూడండి ఎంత నీట్గా ఉందో డిజైన్ కానీ బ్లౌజ్ కానీ దేని కానీ సపరేట్ కుట్టించుకునే వాళ్ళకైతే వీటిల్లోనే కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చూసేద్దాం ఒకసారి, చూద్దాం రండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ వీటిల్లో చూసారా, అది పచ్చి మామిడికాయ అండ్ రెడ్. చూడు అసలు ఈ కాంబినేషన్లో మామూలుగా లేదు, కుట్టించుకుంటే ఉంటుందండి. ఇది శారీ, హాఫ్ శారీ కానీ ఫుల్ డిజైన్ కానీ ఏదైనా కానీ మగ్గం వర్క్ వేయించుకునే వాళ్ళు ఉంటారు, కంప్యూటర్ వర్క్ వేయించుకొని ఈ శారీస్ అనేది కుట్టించుకుని చాలా రిచ్ లుక్ వస్తుందండి. చూడండి కలర్ కాంబినేషన్, ఇది రెండో కలర్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి మూడో కలర్ కాంబినేషన్. ఇదిగో చూడండి మూడో కలర్ అండి. ఇది 5 కలర్లు మాత్రమే తీసుకురావడం జరిగిందండి. తీసుకొచ్చినవి కూడా తొందరగానే సేల్ అయిపోయాయి. కానీ అందరు మళ్ళీ కాల్ చేసి అడుగుతున్నారు ఇవి ఫుల్ శారీస్ ఏమనుకొని. కాదండి, ఈ లాంగ్ ఫ్రాకులకి హాఫ్ శారీస్కి అయితే చాలా బాగుంటాయని చెప్పేసి తీసుకొచ్చాను. 5 పీసులు మాత్రమే తెచ్చాను. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళకి పైన స్క్రీన్ మీద నెంబర్లు పెడతానండి. వీడియో అయితే చూడండి, ఫుల్గా చూడండి. వీడియో ఫుల్గా చూస్తే అప్పుడు ఇవి కట్ శారీసా లేకపోతే ఏంది ఇంకా చూసే కొద్ది ఏంటంటే ఇంకా మోడల్స్ అనేవి ఇంకా నేను పెడతా ఉంటాను. మీరందరూ ఏంటంటే వీడియో కొంచెం చూసి వదిలేస్తున్నారు. అలా వదిలేస్తే ఫుల్గా ఏంటంటే చూస్తేనే కదా మా వీడియోస్ అనేది మీ దాకా వస్తాయి. అందులో ఇంకోదండి, ఇదొక కలర్ అండి. చూడండి, 4 మీటర్లు, 2 మీటర్లు అండ్ 1 మీటర్ బ్లౌజు. ఈ మాత్రం కన్ఫామ్గా అండి కుట్టించుకునే వాళ్ళకి మాత్రం ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. చూడండి వీటిల్లో మళ్ళీ ఇంకొక కలర్ అండి, 5 కలర్లు చూడండి. డిజైన్ చేయించుకోవచ్చు అండి చక్కగా. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
అసలు మామూలు లేవండి కలర్లు అయితే. చూడండి, ఈ 5 కలర్లు మాత్రమే తీసుకొచ్చానండి. కుట్టించు కావాల్సిన వాళ్ళకి ఏంటంటే పైన స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే కాల్ చేసి మీరు చెప్పండి, కావాల్సిన వాళ్ళ అడ్రస్ అయినా తీసుకుంటాను. ఇంకోటి ఏంటంటే అండి, వీడియోని స్కిప్ చేయమాకండి. ఇంకోటి ప్లీజ్ లైక్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసి షేర్ చేస్తేనే కదండి వీడియో అనేది ముందుకెళ్ళేది, మాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లస్ వీడియోస్ అనేది ఇంకా మేము చేయటానికి అనేది ఇంకా ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. అందరూ లైక్ చేయండి. ఓకేనండి, ఓకే మరి బాయ్.